ఒకసారి దేవతల మధ్య ఎవరు గొప్పవారు అనే వాదన వచ్చింది. బ్రహ్మదేవుడు అన్నాడు, నేనే సృష్టికర్తను, నా వల్లే ఈ లోకం ఉంది. శివుడు నా వల్లే పుట్టాడు అని. ఇది విని శివుడు కోపగించాడు. ఎందుకంటే శివుడు శాశ్వతుడు, ఎప్పుడూ ఎవరి వల్ల పుట్టేవాడు కాదు. కాని బ్రహ్మదేవుడు అహంకారంతో తప్పుగా మాట్లాడాడు. అప్పుడు శివుడు భైరవ రూపంలో వచ్చి బ్రహ్మదేవుని ఐదవ తల నరికేశాడు. ఆ తల, కపాలం, భైరవుడి చేతికి అంటుకుపోయింది. దాన్ని వదలించుకోలేక ఆయన ప్రపంచమంతా తిరుగుతూ భిక్షం అడుగుతూ తిరిగాడు. ఈ భిక్షాటన వల్లనే ఆయనకు భిక్షాటన భైరవుడు అని పేరు వచ్చింది. చివరికి కాశీ, వారాణసి కి వచ్చేసరికి ఆ బ్రహ్మ కపాలం ఆయన చేతి నుంచి వదిలిపడింది. అప్పుడు ఆయన పాప విముక్తి పొందాడు. పిల్లలు, ముఖ్యంగా మీరు మీరిది చాలా నేర్చుకోవాల్సిన విషయానికి అహంకారం ఎవరికీ ఉండకూడదు. దేవతలు అయినా పొరపాటు చేస్తే శిక్ష తప్పదు. శివుడు ఎప్పుడూ సత్యం కోసం నిలబడతాడు.